ఇంకొక నాలుగు వీధిపోట్లు వీధికి అనుసంధానంగా ఉన్నటువంటి, అంటే వీధిని ఆక్రమించి రోడ్డుగా మధ్యగా మీరు ఎటు నుంచున్నా యాక్సిడెంట్ అవుతుంది, దాని ప్రభావం ఉంటుంది.
అవును.
కొంతలో కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది ఇందులో.
హ్మ్.
తూర్పు ఈశాన్యం వీధి కొంత బయటకు వచ్చినా కొంత బయటకు వచ్చినా పెద్ద ప్రమాదం కాదు. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ పాజిటివ్గానే ఉంటాయి కాబట్టి అవి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద, సంపద మీద అభివృద్ధి పరచడానికి అవకాశం ఉంటుంది తూర్పు ఈశాన్యం వీధిపోటు.
ఓకే. హ్మ్.
అలాగే దక్షిణ ఆగ్నేయం వీధిపోటు, అక్కడ మనకి స్త్రీకి ఆ ఇంట్లో స్త్రీలు ఆరోగ్యాలు బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో దక్షిణం అంటే దక్షిణం చాలా బాగా వ్యాపారాలు చేయడానికి వాటికి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ స్థానం అంతా కుజుడు శుక్రుడు యొక్క ఆధిపత్యం అధికంగా ఉంటుంది. అందుకని వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అది కూడా కొంతవరకు మంచినే సూచి సూచిస్తూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత పడమర వాయువ్యం వీధిపోటు రాజకీయ లబ్ధినిస్తుంది అని చెప్పేసి అంటారు.
ఓకే.
అంటే అక్కడ పడమరకి శని రాహు యొక్క ఆధిపత్యం ఉంటుంది.
హ్మ్.
అలాగే చంద్రుడు మనస్కారకుడు, జనాల్లో విపరీతమైనటువంటి వ్యామో దాన్ని ఏమంటారు వశీకరణ శక్తిని పెంచుతుంది. వాళ్ళందరూ కూడా జనాల్లో ఎక్కువ నానుతూ ఉంటారు. వీళ్ళు రాజకీయవేత్తలుగా, సినిమా పరిశ్రమల్లో మంచి మంచి కళాకారులుగా జనాల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఉత్తర ఈశాన్యం వ్యాపార స్థానం, అది కూడా ఈశాన్యానికి అధిపతి గురుడు కాబట్టి ఉత్తరం బుధస్థానం కాబట్టి వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి కూడా అటు నుంచి వచ్చేటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మనకి కొంత శక్తిని పెంచడం ద్వారా ఆలోచన విధానం మారి వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.